Hello friends, good evening. Video start చేసిన తెలంగాణ స్టైల్లో ఈరోజు Sarva pindi పెట్టమని మా మేడానికి చెప్పిన. మా మేడం అక్కడ బోళ్ళు తోముతుంది.
నట్టే సేమ్ చేసిన నేను.
బోళ్ళు తోమంతసేపు నేను దానికి కావాల్సినవి రెడీ చేద్దామని చెప్పి రెడీ చేస్తున్నా.
బుక్కులు డ్రాయింగ్.
చూద్దాం. ఇప్పుడు మిరపకాయలను ఆ ఉల్లిగడ్డ మిక్సీ పట్టుకుందాం. కొంచెం మిరపకాయలు చిన్న చిన్నగా కట్ చేసి అందులో వేసుకుంటే మిక్సీ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నట్టు. ఇక మిరపకాయలు ఉల్లిగడ్డలు కోసి మిక్సీ గిన్నెలో వేసుకుందాం. ఇవి ఏంటి ఎల్లిపాయలు కూడా వీటిని ఒకసారి మిక్స్ ఆడించుకొని రావాలి. ఈ కొత్తిమీరకును కల్జమ కూడా ఎక్కువ
ఎలా చిన్నగా
కొత్తిమీర ఈ సీజన్లో మనకు ఉల్లాకు లేదు అవైలబుల్గా, అంటే కొనుకొచ్చుకుంటే దొరుకుద్ది కానీ మనం కొనుక్కరాలేము. ఉల్లాకును కొత్తిమీరకు మెంతాకు వేసి Sarva pindi పెట్టుకుంటే సూపర్ ఉంటుంది ఈ సీజన్లో. కొత్తిమీరకును ఈ కల్జమాకు కూడా చిన్న కట్ చేసి ఇందులో వేసేసాయి. నేను ఒకసారి వీటిని మిక్స్ ఆడించుకుని వస్తా. పిండి సరిపోయేంత పిండి తీసుకోర్రి. నేను దీన్ని మిక్స్ ఆడించుకొని తీసుకొచ్చిన. ఇట్లా అక్కలు ముక్కలు ఉంటే మంచిగా ఉంటుంది. పిండి తీసుకొని చూడు, పిండి కూడా ఏపాటైందో
కూడతాను.
చాలు. ఇదే అందులో
కొంచెం పోతే
పొయ్యి మిరపకాయ పేస్ట్
ఉప్పేసిందా?
కొంచెం అంత వేసిన ఉప్పు,
నా బుక్ లేదు.
ఇక కొన్ని పల్లీలు, ఇంకొంచెం దుబ్బి సాల్తీ.
ఈగలకనే కలిపే
ఇగో అట్లా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ గిన్నెను కూడా కొన్ని నీళ్ళు పోసుకొని అటు ఇటు లోపి అందులో పోసేసుకుందాం. అంటే దాన్ని వేస్ట్ ఎందుకు చేసుడు,
పోయి.
పిసుకు ముద్దలాగా వేసుకో, రొట్టెల పిండిలాగా వేసుకోవాలి దాన్ని. ఇగో రెడీ అయినది ఒక గిన్నెలోకి తీసుకున్నాం. ఈ సరిపిండి గంజు గిన్నెనే పెడుతుంది అన్నట్టు పెట్టు.
నూనె పోసి అంతటా రాసి
పిండి కొంచెం తీసుకొని
సన్న మొత్తం
సన్నగా వద్దు.
ఇట్లా ఒత్తుకోవాలి గంచుకు చుట్టూ. మధ్యలో బొక్కలు పెట్టాలి. దీన్ని కూడా ఫ్రై ప్లేట్కి పెడితే కూడా మంచిగా వస్తుంది. దీనికి ఇటు దీన్ని మనం పొయ్యి మీద పెట్టుకుందాం. పొయ్యి మీద పెట్టుకొని మూత పెట్టేసుకుంటే అదే కాలుతుంది.
పట్టరాదు.
మన సర్పిండి ఉడికినట్టే. అగ్గో ఇది తీయాలి బంజీ. ఇది కూడా అయినట్టు. ఫ్రై ప్లేట్ అనేది పెట్టి ఇలా పెట్టినాం.
తీస్తా.
ఓ ఎర్ర కాలాలి. దీన్ని తీసుకున్నాడు. ఇక ఫ్రై ప్లేట్ మీద పెట్టింది అట్టిగా నత్తది, ఊపుతూనే ఊపుతుంది.
మస్తు ఉంటుంది ఇట్లా కాలితే.
ఇది కొంచెం తీసి ఇబ్బంది ఉంటుంది. ఇట్లా కాల్చుకోవాలి. మిగిలిన పిండి అంతా అదే విధంగా చేసి పెట్టుకోవాలి. ఇది మన ఫైనల్ Sarva pindi. చూసారా? ఇక ఇట్లా కాలితే మస్తు టేస్ట్ ఉంటుంది. కర్ర కర్ర అనుకుంటూ సూపర్ ఉంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది. సూపర్ ఉంది. ఇది తెలంగాణ స్టైల్లో Sarva pindi. మీరు కూడా ఒకసారి ట్రై చేయరు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు.